సైదా గారు మీరు చెప్పండి, ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా ఎన్ని శిక్షలు విధిస్తున్నా సరే ఇంక ఈ మిస్సింగ్ కేసులు అయితే నమోదవుతున్నాయి కానీ ఇంకా బెటర్ గా ఇంకేం చేస్తే బెటర్ అంటారు మీరైతే మీ తరపు నుంచి?
పద్మా గారు, ఎందుకంటే మనం ఎన్ని చట్టాలు తెచ్చినా ఎన్ని శిక్షలు వేసినా మనిషి నైతికంగా మార్పు చెందినంత వరకు కుటుంబంలో విలువలు, నైతిక విలువలు, మోరల్స్, ఎథిక్స్ నేర్పనప్పుడు తల్లిదండ్రులు వాళ్లే నేరస్తులుగా మారుతారు. It is clear. అలాంటి మార్కెట్, ఎందుకంటే ఈరోజు పిల్లలు చదువుకుంటుంటే ఒక టీచరు అబ్బాయి హోంవర్క్ చేయలేదని కొడితే తల్లిదండ్రులు స్కూల్ దగ్గరికి వెళ్ళి ధర్నా చేస్తూ ఉన్నారు. గతంలో మనం చూసినట్లయితే ఉపాధ్యాయులు టీచర్ని టీచర్లు పిల్లల్ని దండించి చదువు చెప్పేవాళ్ళు. నాకైతే బాగా గుర్తమ్మా, నేను చిన్నప్పుడు మా తల్లిదండ్రులు ఒక స్కూల్లో నన్ను వేస్తే నేను చదవలేదని చెప్పి, సరిగ్గా అక్షరాలు రాయలేదని, ఆలు రాయలేదని చెప్పి ఆ మాస్టర్ గారు ఈత పెంచం తీసుకొని పట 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 వాయించాడు. అప్పుడు మట్టి పలక ఉండేది మా దగ్గర మేము చదువుకునేటప్పుడు, ఆ పలక కూడా పగిలిపోయింది. ఆ ఒక్కరోజు నేను ఆలు రాశా. ఎందుకంటే గురువులు ఆ రోజు దండించేవాడు. అలాంటి దండన వల్ల క్రమశిక్షణ అనేది ఏర్పడింది. కానీ ఈ రోజు గందాకు వచ్చేసిన పరిస్థితి. ఆ రోజు టీచర్లు కనుక సక్రమంగా విద్యాబుద్ధులు నేర్పించినటువంటి వాళ్ళు సక్రమైనటువంటి మార్గంలో నడుస్తున్నా ఉన్నారు. ఎప్పుడైతే ఉపాధ్యాయులు దండిస్తే ఉపాధ్యాయులు ఇంటికి పోయి మీరు ధర్నా చేస్తున్నారో, అతని మీద దాడి చేస్తున్నారో, ఈ రోజు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళే పరిస్థితి వచ్చేసింది. దీనివల్ల తల్లిదండ్రులు మార్పు రావాలా? ఫస్ట్ ఆఫ్ ఆల్ తమ బిడ్డలకి నైతికమైనటువంటి విలువలు నేర్పించాలా? అలా నేర్పించినప్పుడే సగం బాగుపడిందని చెప్పి నేను మీ ద్వారా కోరుతా ఉన్నా. అలాగే ఈరోజు అమరావతి నూతన రాజధానిగా ముఖ్యమంత్రి గారు మరి ఆ అంటే అమరావతి అని చెప్పి చెప్పారు, ఏ అంటే అమరావతి అని, అలాగే ఆ అంటే ఆడబిడ్డలకు రక్షణ, సాధికారత, ఉపాధి అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ కూడా తీసుకొని మహిళల సంక్షేమం, అభివృద్ధి, వాళ్ళకి రక్షణే ఉపాధే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఒక సలహా చెప్తా ఉన్నా, ఒక డిమాండ్ కూడా చేస్తా ఉన్నా. ఎందుకంటే మహిళా సాధికారత సాధించకుండా మీరేం చేయలేరు. ఈరోజు చూస్తా ఉన్నారు, ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిందంటే మహిళలే అధిక శాతం మంది క్యూలో నిలబడి ఓట్లు వేశారు. వాళ్ళ రుణం తీర్చుకునేటువంటి అవకాశం ఒక సువర్ణ అవకాశం. నూట అరవై నాలుగు స్థానాలు మీకు కట్టబెట్టారు ఈ రాష్ట్ర ప్రజలు. మహిళలందరూ కూడా మరి పెద్ద ఎత్తున పోలింగ్ బూతులు తరలి వచ్చి మీకు ఓట్లేసి గెలిపించారు. అలాంటి మహిళా తల్లుల రుణం తీర్చుకున్నటువంటి సువర్ణ అవకాశం ఈ రోజు ఈ యొక్క ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు గారికి కలిగింది. వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా మరి ప్రభుత్వం వ్యవహరించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అలాగే ఈరోజు మహిళా కమిషన్, ఈరోజు మహిళా కమిషన్ అంటే పొలిటికల్ కమిషన్ అయిపోయింది.
ఎవరో ఆ పార్టీలో పనిచేసినటువంటి ఒక నాయకురాలికి మహిళా కమిషన్ గా బాధ్యతలు అప్పచెప్పటం, ఎక్కడైనా గొడవలు జరిగితే, మహిళల మీద అత్యాచారాలు జరిగితే ఆడికెళ్ళి పరామర్శించలేనటువంటి పరిస్థితి మనం చూసాం. గత కమిషన్ లో, గత మహిళా కమిషన్ పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే మహిళా కమిషన్ అనేది ఎక్కడ రాజకీయాలకు అతీతంగా, ఎవరైతే మీలాంటి జర్నలిస్టు కానివ్వండి, సంఘ సేవకులు కానివ్వండి, మహిళా జన ఉద్ధరణ కోసం పాటుపడేటువంటి ఒక ఒక మంచి నాయకురాలికి మహిళా కమిషన్ బాధ్యతలు అప్పచెప్పి సర్వాధికారాలు ఇచ్చి ఆమె ద్వారా మరి ఈ యొక్క కార్యక్రమాలు జరిగే విధంగా కొంత చర్యలు తీసుకున్నట్లయితే మహిళలకి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో రక్షణ ఏర్పడుతుందని చెప్పి నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. దీన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అలాగే ఎప్పుడైతే శిక్షల్లో కూడా, ఎందుకంటే ఐపీసీలో ఉన్నటువంటి చట్టాలు ఉన్నటువంటి ఏదో బ్రిటిష్ కాలం నాటి చట్టాలని మనం అమలుపరచకుండా, లేకపోతే ఏదో ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో ఫోన్ చేస్తే అమ్మాయిల్ని రేప్ చేసినటువంటి వాడిని వదిలిపెట్టకుండా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. యువతుల మీద దాడి చేసినటువంటి, కిడ్నాప్ చేసి సామూహిక అత్యాచారాలు చేసినటువంటి దొంగల్ని అరెస్ట్ చేసినప్పుడు రాజకీయంగా ఎవడైతే రికమెండ్ చేస్తాడో అతని శాసనసభ్యత్వాన్ని కానీ లేకపోతే ఎంపీ సభ్యత్వాన్ని కానీ రద్దు చేసే విధంగా మరి చట్టంలో మార్పు తీసుకురావాలా రుజువు అయితే. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట అవసరం. ఇది ఎదిపోతా ఉన్నాం మనం ఈరోజు. ఈరోజు పబ్ కల్చర్ పెరిగిపోతా ఉంది, రేవు పార్టీలు జరుగుతూ ఉన్నాయి. రేవు పార్టీలో యాభై లక్షల రూపాయలు ఈరోజు మెంబర్షిప్ తోటి ధనవంతుల పిల్లలు ఈరోజు మరి రేవు పార్టీకి వెళ్తా ఉన్నారు. మనం చూసాం మొన్న హైదరాబాద్ లో రేవు పార్టీలో లెజెండ్స్ పిల్లలందరూ కూడా దాంట్లో ఉన్నారు, సినీ నటులు ఉన్నారు, రాజకీయ నాయకులు బిడ్డలు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు బిడ్డలు ఉన్నారు, బలిసిన వాళ్ళందరూ కూడా మరి రేవు పార్టీకి అలవాటు పడుతూ ఉన్నారు. మనం చూసాం, మనం మహారాష్ట్రలో ఒక ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి కొడుకు అర్ధరాత్రి తప్పదాకి ఆర్యా కారులో ఆడి కారులో వెళ్తూ అన్నా చెల్లెలు ఇద్దరు బండి మీద వెళ్తా ఉంటే, తండ్రి హాస్పిటల్లో ఉంటే అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు మరి బైక్ ని గుద్దించి వాళ్ళిద్దరు చనిపోతే పట్టించుకునే పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి స్థానిక బీజేపీ ఎమ్మెల్యే ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారి ఫోన్ చేశాడో ఆయన అర్ధరాత్రి పన్నెండు గంటలకు పోలీస్ స్టేషన్ లో వచ్చి తెల్లవారుజామున నాలుగు గంటల దాకా ఆ స్టేషన్ లో ఉండి ఈ మత్తు దిగిపోయేంత వరకు కూడా అతనికి మరి టెస్ట్ చేయకుండా, బ్రీత్ అనలైజింగ్ టెస్ట్ చేయకుండా తెల్లవారుజామున ఐదు గంటల దాకా ఉంచి అది మత్తు దిగిపోయిన తర్వాత అతనికి బ్రీత్ అనలైజింగ్ టెస్ట్ చేసి అతను తప్పుడు కేసు పెట్టి చేసినటువంటి ఘటనలు చూసాం. ఇంతకంటే దుర్మార్గం ఉందంటమ్మా? మన ఇంట్లో జరిగితే మనం ఓర్చుకుంటామా? అది ఒక నైతికమైనటువంటి బాధ్యత. విలువ ముందు ఇళ్ళలో రావాలా? అధికారులు జీతాలు తీసుకొని పనిచేస్తా ఉన్నారు, ప్రజలు మనం కష్టపడి సొమ్ము పన్నుల రూపంలో మనం చెల్లిస్తా ఉన్నాం. అలాంటి సొమ్ము తీసుకొని జీతాలు తీసుకొని పనిచేస్తున్నటువంటి అధికారులు ప్రధానంగా పోలీసు వ్యవస్థ గురించి మాట్లాడాలి.
ఎందుకంటే మహిళలకు ఇబ్బంది జరిగినప్పుడు, లేకపోతే తన తన బిడ్డ అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఇరవై సంవత్సరాల బిడ్డ మిస్ అయితే ఆడబిడ్డ, ఆ తల్లి తండ్రి వచ్చి అయ్యా మా బిడ్డ ఈ విధంగా మిస్ అయిందంటే సరైనటువంటి సమాధానం చెప్పినటువంటి దౌర్భాగ్య పరిస్థితి. సరైనటువంటి అయ్యా మా బిడ్డ చనిపోయిందంటే వాళ్ళ బిడ్డ మిస్ అయినటువంటి భావన లేకుండా, ఆ భావన లేకుండా ఒక కక్షపంతో ఎక్కడికి వెళ్ళలే, రేపు వస్తలేపు, చూద్దాం లేపో, నువ్వు నెంబర్ ఇచ్చిపో, ఎవరైనా అనుమానం ఉందని రెండు మాటలు చెప్పేసి వాళ్ళు బయటికి పంపిస్తే మరుసటి రోజు ఆ అమ్మాయి మరి హత్య గావించబడో, ఆత్మహత్య గావించబడో, లేకపోతే అత్యాచారం చేయబడో ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసాం.
ఓకే, అవును,
ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు దండన అవసరం. ఉపాధ్యాయులు విద్యార్థుల్ని దండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఉపాధ్యాయుడి చేతిలో బెత్తం ఉంటేనే, దండిస్తేనే పోలీస్ స్టేషన్లో గందాకు రాకుండా ఉంటారు. దీన్ని ముందు గుర్తించాలా? ఎందుకంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మీ ద్వారా, ఆయన మరి కష్టపడి పైకొచ్చినటువంటి వ్యక్తి, సాధబాధలు చేసినటువంటి వ్యక్తి, మహిళల యొక్క ఆర్థిక పరిస్థితి తెలిసినటువంటి వ్యక్తి.
okay
ఆయన ఆ అంటే అమరావతితో పాటు ఆ అంటే ఆడబిడ్డలకు రక్షణ, సాధికారత, అలాగే ఆర్థిక స్వావలంబన సాధించే విధంగా ఆయన ఒక నిర్ణయం తీసుకోవాలా, ట్యాగ్ లైన్ పెట్టుకోవాలా, దీని మీద చర్చించాలా, అలాగే పోలీస్ అధికారులను ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయాలా.
okay okay
ఇలాంటి ఎదవలైతే ఎవరైతే ఉన్నారో, నేను అందరిని అంటంలా, పోలీస్ వ్యవస్థలో నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. పాపం తమ జీతం డబ్బులు కూడా ఏమైనా పేదల స్టేషన్కి వస్తే ఛార్జీకి డబ్బులు లేవంటే ఇచ్చి పంపించే వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది దొంగలు, మరీ విలువ లేనటువంటి వ్యక్తులు, కొత్తగా పోస్టింగ్ పెట్టిన వాళ్ళు, ఆడలేదు మగ లేదు పోలీస్ వ్యవస్థలో కూడా అందరూ ఈ విధంగా దుర్మార్గంగా ప్రవర్తిస్తా ఉన్నారు.
okay okay Saida గారు, చివరిగా
దీనివల్ల కొంతమంది యువతులు కోల్పోతా ఉన్నారు.
okay right
కాబట్టి పద్మా గారు, నేను మీ ద్వారా ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వానికి చంద్రబాబు గారు కానివ్వండి, ఈ ప్రభుత్వాధినేతలు ఎన్డీఏ కూటమి కానివ్వండి, ఒక మంచి ఆలోచన ఒక మంచి ఆలోచన చేసి ఈ రాష్ట్ర ఆడబిడ్డల్ని రక్షించుకునేయటం కోసం వాళ్ళు పనిచేసేటువంటి ప్రాంతంలో లైంగిక దాడులు జరగకుండా ముందుగా కాపాడవలసిన అవసరం ఉంది. మా ప్రకాశం జిల్లాలో ఇటీవలనే ఒక డివిజన్ స్థాయి అధికారి తన దగ్గర అటెండర్ గా పనిచేస్తున్నటువంటి ఒక మహిళని, నిన్ను నువ్వు వచ్చి నాతో పాటు ఉంటావా లేకపోతే నిన్ను పంపించమంటావా అని చెప్పి డిప్యుటేషన్ క్యాన్సిల్ చేయమంటావా అనేటటువంటి పరిస్థితి.
ఓకే okay
ఆమె సంవత్సరం నుంచి మొత్తుకొని మొత్తుకుంటే మొన్న ఈ మధ్యనే కలెక్టర్ గారు అధికారిని సస్పెండ్ చేశారు. ఎందుకు చెప్తున్నానంటమ్మా, ఈ లైంగిక వేధింపులు, ఈ బలహీనమైనటువంటి మహిళలు కొన్ని సందర్భాల్లో లొంగిపోయేటువంటి పరిస్థితి, కొన్ని చోట్ల ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి.
అవును,
దీని మీద ఎప్పుడైతే కఠినంగా వ్యవహరిస్తారో ఈ యొక్క మహిళలకు ఒక రక్షణ, ఒక గౌరవం ఏర్పడుద్ది. ఒక సెల్ఫ్ సత్యం గారు చెప్పినట్లుగా ఒక ఎంపవర్మెంట్ రావాలి.
ఓకే, రైట్ అండి. అవును, ఓకే,
ఒక ఎంపవర్మెంట్ ఒక ఎంపవర్మెంట్ ఆర్థికమైనటువంటి ఆర్థిక స్వావలంబన ఎప్పుడైతే సార్వభౌమాధికారం మహిళలకి వస్తుందో అప్పుడు వాళ్ళు ధైర్యంగా ఉండగలరు. అలాగే శ్రీనివాస్ అన్న చెప్పినట్లుగా ఒక మార్షల్ ఆర్ట్ అన్ని స్కూల్స్ లో కూడా ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్.
ఎగ్జాక్ట్లీ అండి.